హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఫస్ట్ మీరు థంబ్నైల్లో చూసుంటారు, నా ఛానల్కి monetization అయ్యిందా లేదా, అయితే డబ్బులు ఎంత వచ్చాయి, డబ్బులు వచ్చాయా రాలేదా, ఇవన్నీ మీకు డౌట్స్ ఉండుంటాయి. ప్రస్తుతానికైతే మనకి YouTube నుంచి కొత్త రూల్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఆ రూల్ కూడా ఏంటంటే మనకి మామూలుగా అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, next four thousand watch hours కావాలి. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ ప్రకారం ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే సరిపోతారు. నెక్స్ట్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే సరిపోతాయి అన్నమాట. సో ఈ రెండు ఉండి ఎలిజిబుల్ ఉంటే కనుక monetization అనేది అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ten millions ten millions views అనేవి రావాలి. టెన్ మిలియన్స్ వ్యూస్ అనేవి వచ్చి ఉండుంటే ఇది వరకులో monetization అయ్యేది. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ ఏంటంటే త్రీ మిలియన్స్ వస్తే సరిపోతుంది. అంటే థర్టీ ల్యాక్స్ వ్యూస్ అనేవి వస్తే కనుక సరిపోతుంది. అది కూడా విత్ ఇన్ నైంటీ డేస్లో రావాలన్నమాట. నైంటీ డేస్లో వస్తే మన ఛానల్కి monetization అనేది అవుతుంది. నెక్స్ట్ monetization రూల్ ప్రకారం కాపీ రైట్ అనేది ఉండకూడదు. మనం చేసే వీడియోస్లో కానీ షార్ట్స్లో కానీ కాపీ రైట్ అనేది ఉండకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఒక త్రీ పెద్ద వీడియోస్ అయితే మనం చేసి ఉండాలి. అది త్రీ మినిట్స్ అవ్వచ్చు, ఫైవ్ మినిట్స్ అవ్వచ్చు, ఎంతైనా సరే త్రీ పెద్ద వీడియోస్ అయితే మనం చేస్తుండాలి. ఇలాగా YouTube చెప్పిన మొత్తం లిస్ట్లో ఉన్నవన్నీ మనం చేస్తుంటే కనుక మన ఛానల్కి monetization అనేది కంపల్సరీ అవుతుంది. ఇప్పుడు ఇంతకీ నా ఛానల్కి monetization అయ్యిందా లేదా, నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ చేశాను YouTube ఛానల్ అనేది. సో కొన్ని రోజులైతే చేసి ఇంకా వ్యూస్ రావట్లేదు, షార్ట్స్ అంతా మనకి తెలియదు పెట్టడం. నాకు YouTube గురించి అయితే అసలు ఏం తెలియదు స్టార్టింగ్లో. సో ఫస్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ కాదు నాది, నాది వేరే ఛానల్ ఉండేది. మాది ఇండిపెండెంట్ హౌస్ అనమాట. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. సో నేను గార్డెనింగ్ వీడియోస్ తోటి స్టార్ట్ చేశాను YouTube అనేది. సో గార్డెనింగ్ కూడా ఏంటంటే మనం YouTube స్టార్ట్ చేసిన కొత్త కదా, ఎవరైనా చూస్తే బాగోదేమో, మనం కనిపించకుండా వీడియోస్ తీద్దాము, వీడియోస్ తీసి మనం YouTube లో అప్లోడ్ చేద్దాము, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, లేదంటే స్కిప్ చేస్తారు అని చెప్పి అనుకుని నేనైతే నా పాత ఛానల్కి నేనైతే కనిపించలేదు. అసలు నేనైతే ఉండను నా ఛానల్లోనూ, మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు కానీ నేనైతే లేను. నాకు అనిపించింది ఏంటంటే ఆ ఫోర్ థౌజండ్ వ్యూసే కదా, ఇట్టే వచ్చేస్తాయి నాకు వన్ మంత్లోనే fifteen hundred sorry sorry four thousand అవర్సే కదా, ఈజీగా వచ్చేస్తాయి నాకు వన్ మంత్లోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయి కదా, నేను ఈజీగా తెచ్చేసుకోగలను అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల నేను YouTube అయితే కొన్ని రోజులు ఆఫ్ చేసేసాను. దాంట్లో నా ఫేస్ అయితే కనిపించలేదు. గార్డెనింగ్కి మాత్రం సూపర్ అంటే సూపర్ లైక్స్ వచ్చాయి. నేను మొక్కలు పెట్టడం కానీ, నెక్స్ట్ ఏంటంటే హార్వెస్ట్ చేయడం కానీ, ఈ వర్షం పడినప్పుడు మట్టి కలపడం, ఇవన్నీ మొత్తం వీడియోస్ అన్నీ పెట్టాను నేను. నాకు మంచిగానే వ్యూస్ వచ్చాయన్నమాట. సో కొన్ని కారణాల వల్ల YouTube అయితే స్టాప్ చేసేసాను. సరే కదా అని వదిలేసి నేను మళ్ళీ కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో షార్ట్స్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పెద్ద వీడియోస్ పెట్టడం, మా హోమ్ టూర్ దీంట్లో కూడా ఉంటుంది, మా హోమ్ టూర్ పెట్టడం, ఇవన్నీ గుజరాత్ రావడం, గుజరాత్ వచ్చిన తర్వాత ఇక్కడేం చూసాము, ఇక్కడ ఎలా ఉంది అనేది మొత్తం వీడియోస్లో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇవన్నీ పెట్టిన తర్వాత నేను కొన్ని రోజులైతే నాకు రావట్లేదు, ఈ ఛానల్ కూడా స్టాప్ చేసేద్దాము అనిపించిన ఒక టూ త్రీ డేస్ తర్వాత నేను ఒక షార్ట్ పెట్టాను. ఆ షార్ట్ ఏంటంటే నాకు సడన్గా day by day day by day thousand views, two thousand sorry thousand subscribers, two thousand subscribers లోపు ఉన్నాను నేను. సడన్గా నాకు మార్నింగ్ చూసుకునేసరికి త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. వన్ నైట్లో త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. నేను పెట్టిన వీడియోకి త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఏంటా అని షాక్ అయ్యా. అప్పటి వరకు నావి కొంచెం two thousand three thousand views అలా వచ్చేవి షార్ట్స్కి. Three thousand subscribers three thousand thousand పెరిగారా night కల్లా అని చూసుకుని నేనైతే షాక్ అయిపోయాను. సో ఇంతకీ ఏంటంటే ఓకే మార్నింగ్ అయితే త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సరే అని ఆఫ్టర్నూన్ చూస్తే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఈవినింగ్ చూస్తేనేమో సిక్స్ థౌజండ్ అయ్యారు, ఆ నెక్స్ట్ డే చూస్తేనేమో సెవెన్ థౌజండ్ అయ్యారు. అలా సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. ఎందుకు ఇలా పెరుగుతున్నారా అని ఓపెన్ చేస్తే నాది ఒక షార్ట్ viral అయింది. ఆ షార్ట్ viral ఎంత అయిందంటే థర్టీ టూ ల్యాక్స్ వరకు అయ్యింది. Only one short thirty two lakhs అంటే త్రీ మిలియన్ దాటిందనమాట. మీకు ఆల్రెడీ చెప్పా, monetization అవ్వాలి అనుకుంటే ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ ప్రకారం ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, ప్లస్ ఏంటంటే three thousand sorry three millions views ఉండాలి. సో నాకేంటంటే త్రీ థౌజండ్ అయిపోయింది. చూస్తున్నా చూస్తున్నా నాకు త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఫోర్ థౌజండ్ అయ్యారు, ఫైవ్ థౌజండ్ అయ్యారు, సిక్స్ థౌజండ్ అయ్యారు. సడన్గా థర్టీ ల్యాక్స్ వ్యూస్ అయితే వచ్చేసాయి. సో నేను మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాబట్టి ఇప్పుడు అప్లై చేద్దాము అని చెప్పేసి ఆన్ చేశాను. ఈ monetization process అంతా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అడిగింది YouTube ఛానల్. మనకి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయితే ఇస్తారు. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మన ఛానల్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, మనం కాపీరైట్స్ ఏమన్నా ఉన్నా సరే మనకి monetization అనేది అవ్వదు. So twenty four hours wait చేయాలా అని చెప్పి నాకైతే టెన్షన్ స్టార్ట్ అయ్యింది, మామూలుగా కాదు. నైట్ టెన్ ఓ క్లాక్, ఎందుకంటే ఇంత వీడియోస్ పెట్టుకుని ఒక్కసారి మనకి ఎనర్జీ ఇచ్చినట్టుగా ఉందన్నమాట నాకు ఆ మిలియన్స్ వ్యూస్ని చూస్తే, ఆ సబ్స్క్రైబర్స్ని చూస్తే. సో ఎవరికైనా కొంచెం ఆశగా ఉంటుంది కదా. ఆ నైట్ అయితే నాకు అస్సలు నిద్ర పట్టలేదు. ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని చెప్పి దండం కూడా పెట్టుకున్నాను నేనైతే. నైట్ టెన్ ఓ క్లాక్కి టెన్ టెన్ థర్టీకి నైట్ టెన్ థర్టీకి వచ్చేసి నాకు ఆ మెసేజ్ వచ్చింది, YouTube నుంచి మెయిల్ వచ్చింది అనమాట. ఆ మెయిల్ ఓపెన్ చేసి చూసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయితే మాకు కావాలి అని చెప్పేసి YouTube నుంచి మెసేజ్ వచ్చింది. సో నేను ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుందా, మళ్ళీ నెక్స్ట్ డే నైట్ ఈ టైం వరకు వెయిట్ చేయాలా అని చెప్పి చాలా అనుకున్నాను. కానీ ఏం జరిగిందంటే టెన్ థర్టీకి అలాగా ఓపెన్ అయిన నాకు, నేనైతే ఎక్కువ నైట్ టైమ్స్ చూస్తూ ఉంటాను అనమాట. పిల్లల్ని పడుకోబెట్టేసి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అని నైట్ ఎక్కువ ఫోన్ చూస్తూ ఉంటాను. లెవెన్ ఫిఫ్టీన్ ఆ టైంకి monetization ఓకే అయిపోయింది నాకు. నిజంగా నాకు సూపర్ అంటే సూపర్ హ్యాపీ వేసింది. Monetization night eleven eleven fifteen eleven twenty టైంకి యాక్టివేట్ అయిపోయింది. నేనైతే షాక్ అయిపోయాను, అమ్మ మన ఛానల్లో కాపీరైట్స్ ఏమీ లేవన్నమాట, అయితే నువ్వు మన ఛానల్కి monetization అయిపోయింది అని. కానీ ఇంకొక విషయం ఏంటంటే డబ్బులు వచ్చాయా, monetization అయిపోతే మనకు డబ్బులు వచ్చేస్తాయా, మీకు డౌట్ రావచ్చు. monetization అవ్వడం అంటే జస్ట్ మనకి సపోర్ట్గా ఉండడం కోసం మాత్రమే వీళ్ళు ఈ రూల్ అనేది పెట్టారు. కానీ డబ్బులు అనేవి రావు. డబ్బులు ఎప్పుడు వస్తాయి అంటే మనకి కంపల్సరీగా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి ఉండాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, లేదా థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి plus ten millions watch hours ఉండాలి. సో ఇలా ఉంటే మాత్రమే మనకి monetization అనేది ఫుల్గా యాక్టివేట్ అవుతుంది. సో దాని తర్వాత మనకి ప్రాసెస్ ఏంటంటే అకౌంట్ నెంబర్ అడుగుతుంది YouTube, మనం అకౌంట్ నెంబర్ సబ్మిట్ చేస్తాము, అది మ్యాచ్ చేసుకుంటుంది ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అని. నెక్స్ట్ మనకి ఇవన్నీ మ్యాచ్ చేసుకుని చూసి ఓకే వీళ్ళే అని చెప్పేసి ఆ తర్వాత మనకి మనీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో నాకు ఈ ప్రాసెస్ అంతా నేను పాత YouTube చూస్తూ ఉన్నప్పుడే నాకు తెలుసు. చాలామంది ఉంటారు కదా, టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, ఆ టెక్ ఛానల్స్ చూస్తూ ఉంటేనే నాకు అర్థమైంది. లేకపోతే నాకు అసలు YouTube గురించి ఏమీ తెలియదు. ప్రస్తుతానికైతే monetization మాత్రమే అయ్యింది. ఆ monetization కూడా థర్టీ ల్యాక్స్ వ్యూస్ తోటి ప్లస్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండాలి అన్నారు కదా. నాకు అప్పటికే monetization కొత్త రూల్ వచ్చేసరికి నాకేంటంటే ఇది ఈ త్రీ మిలియన్స్ వ్యూస్ అన్నా కదా, ఈ త్రీ మిలియన్స్ వ్యూస్ వచ్చేసరికి నాకైతే ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో నాకు ఈజీగా monetization అయిపోయింది కదా అని చెప్పేసి అనుకున్నా. ఓకే, కానీ ఏంటంటే డబ్బులు అనేవి రావు, కంపల్సరీగా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి అవ్వాలి. నాకు డబ్బులు వచ్చేసాయి. నా ఛానల్లో చాలామంది చూస్తూ ఉంటారు డబ్బులు ఎంత వచ్చేసాయి. ఈ పాటికి నాకు నా ఫ్రెండ్స్ నుంచి మెసేజ్లు, చుట్టాలు అడగడం ఇవి కూడా అడగడం జరిగింది. ఛానల్కి ఎక్కువ మంది సబ్స్ వాళ్ళకి తెలియదు కదా monetization అయ్యిందా అవ్వలేదా అనేది ఎవరికి తెలియదు, మనకి మాత్రమే తెలుస్తుంది. సో ఫస్ట్ ఏంటంటే అడిగేవారు మీకు సిక్స్టీన్ థౌజండ్, ప్రస్తుతానికి నాకు సిక్స్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీకు సిక్స్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, monetization అయ్యిందా, అయిపోతే డబ్బులు ఎంత వచ్చాయి, నెల నెల ఎన్ని లక్షలు సంపాదిస్తున్నారు? అదేం కాదండి, జస్ట్ monetization మాత్రమే అయ్యింది. monetization కూడా ఏంటంటే మనకి రిలీఫ్గా ఉండడం కోసం, ఇంకా ఇంకా YouTube లో మనం షార్ట్స్ వీడియోస్ అప్లోడ్ చేయడం కోసం మనకి ఎనర్జీగా మాత్రమే ఈ రూల్ అనేది వచ్చింది. సో దీని నుంచి మనీ వచ్చింది అయితే ఏమీ లేదు. మనీ రావాలంటే compulsory four thousand watch hours అయితే ఉండాలి. నాకైతే ఫోర్టీన్ హండ్రెడ్ వాచ్ అవర్స్ మాత్రమే అయ్యాయి, ఫోర్ థౌజండ్ కంప్లీట్ అవ్వలేదు. అది కూడా మనకి షార్ట్స్ నుంచి ఎటువంటి అవర్స్ కౌంట్ అవ్వవు, ఓన్లీ పెద్ద వీడియోస్ నుంచి మాత్రమే మనకి అవర్స్ అనేవి కౌంట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను పెడుతూ ఉన్నాను హోమ్ టూర్ అని అవని ఇవని అన్నీ పెడుతున్నాను, నాకు ఫోర్టీన్ హండ్రెడ్ వ్యూస్ మాత్రమే వచ్చాయి. సో దీన్ని బట్టి అందరికీ తెలుసుంటుంది మనీ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు అని చెప్పేసి. సో ఇది తెలియని వాళ్ళు ఈ ప్రాసెస్ అయితే ఒకసారి చూస్తారు, monetization అవుతుందా లేదా, అయితే కనుక మనకి ఎలా అవుతుంది అనేది చూస్తారని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. మనకి వ్యూస్ అనేవి పెరుగుతాయి, పెద్ద వీడియోస్కి కౌంట్ అనేది పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అసలు monetization process అంటే ఏంటి, మనం ఎలా చేసుకోవాలి, ఈజీగా ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ నేను నేను తెలుసుకుని బాగా మీకు కూడా చెప్తాను. సో ప్లీజ్ నన్ను కొంచెం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది నా వీడియో అనమాట. సో monetization అయితే అయ్యింది కానీ నాకు ఎటువంటి మనీ రాలేదు. సో మీరు ఏమి ఊహించద్దు, ఊహించుకోకండి. ఫస్ట్ మనకి ఊహించేసుకోవడం ఎక్కువ కదా. ఈ అమ్మాయి YouTube ఛానల్ స్టార్ట్ చేసింది, సిక్స్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు, మనీ చాలా వచ్చేసి ఉంటుంది అని. నాకైతే ఏ మనీ వన్ రూపీ కాదు కదా. నేను అకౌంట్ అసలు అకౌంట్ కూడా నేను యాడ్ చేయలేదు ఇప్పటి వరకు. నాకు YouTube నుంచి ఒక రూపాయి రాలేదు, అకౌంట్ కూడా నేను యాడ్ చేయలేదు. So four thousand watch hours అయితే కానీ మనం అకౌంట్ యాడ్ చేసుకోవడానికి కూడా కుదరదు. ఇది ఈరోజు నా వీడియో అనమాట. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి మంచి వీడియోస్ చేస్తాను మీకోసం నేను. నన్ను సపోర్ట్ చేయండి కొంచెం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.